నమస్తే వెల్కమ్ సంగారెడ్డి మహిళా సంఘాల సభ్యులకు ఇరవై ఐదు లక్షల చెక్కు పంపిణీ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి చర్యలు రాష్ట్ర రెవెన్యూ సమాచార గృహ నిర్మాణ శాఖల మంత్రి మరియు కొంగ్లేట్ శ్రీనివాస్ రెడ్డి పదిహేనవ బెటాలియన్ లో ఘనంగా పాస్వర్ట్ పరే విద్యార్థులకు ఆంగ్ల భాష పరిజ్ఞానం దశలవారీగా పెరిగేలా పెరిగేల చర్యలు జిల్లా కలెక్టర్ ముజ్మిల్ ఖాన్ ప్రభుత్వ జూనియర్ కళాశాలల బుదేరాలో సావిత్రి బాయిపులే జయంతి మహిళా ఉపాధ్యాయ దినోత్సవం మస్తాల్ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరైన మంత్రి జోపల్లి కృష్ణారావు ఆదర్శ పాఠశాల పనులు చేసినందుకు మహిళా సంఘాల సభ్యులకు ఇరవై ఐదు లక్షల రూపాయల కమిషన్ చెక్ను రాష్ట వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజా నరసింహ చేతుల మీదుగా శుక్రవారం సంగారెడ్డిలో పంపిణీ చేశారు మంత్రి మాట్లాడుతూ అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా ప్రభుత్వం పాఠశాలలో అభివృద్ది పనులు చేపట్టినట్లు చెప్పారు ఈ కార్యక్రమంలో ఎంపీ రఘునందన్ రావు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలారెడ్డి కలెక్టర్ పాల్గొన్నారు ఇంత చక్కనైనటువంటి మన సంగారెడ్డి ఆర్డీఓ గారు నిజంగా ధన్యజీవులుగా చక్కని ప్రదర్శన ఇచ్చింది మరి అమ్మశీర్వదిద్దాం బహీనవ ప్రత్యేక పోలీస్ బెటాలియన్ బి గంగారం సత్తుపల్లినందు ఇటీవల తొమ్మిది నెలలు పోలీస్ శిక్షణను ముగించుకున్న సందర్బంగా పాసింగ్ అవుట్ పరేడ్ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా ఖమ్మం జిల్లా కమిషనర్ శ్రీ సునీల్ దత్ ఐపీఎస్ పాల్గొనగా బెటాలియన్ కమాండెంట్ శ్రీ పిజేపీసీ చటర్జీ పుష్పగుచ్చమిచ్చి సాదరంగా ఆహ్వానించడం జరిగింది అనంతరం శిక్షణార్థుల నుండి గౌరవ వందన స్వీకరించి కవాతు ప్రదర్శనను తిలకించి శిక్షణ కాలంలో ఉత్తమ ప్రదర్శన కనబర్చిన శిక్షణార్థులకు మరియు ట్రైనింగ్ స్టాఫ్కు బహుమతులను ప్రదానం చేయడం జరిగింది అనంతరం గౌరవ కమిషనర్ శ్రీ సునీల్దత్ ఐపీఎస్ మాట్లాడుతూ ట్రైనింగ్ నందు విధి నిర్వహణలో మీరు చూపించే ధైర్య సాహసాలు మొత్తం పోలీస్ వ్యవస్థకే వన్నె తెచ్చే విధంగా ఉండాలని సమాజంలోని శాంతి భద్రతల పరిరక్షణకే కృషి చేయాలని విధి నిర్వహణలో భాగంగా న్యాయాలకు చట్టాలకు అనుగుణంగా నిజాయితీగా వ్యవహరించాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమానికి ఖమ్మం జిల్లా అడిషనల్ కమిషనర్ శ్రీ విజయబాబు సత్తుపల్లి ఏసీపీ శ్రీ రఘు ఐబీ అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీ దామోదర్ రెడ్డి బెటాలియన్ అసిస్టెంట్ కమాండెంట్ శ్రీ ఎస్ శ్రీధర్ రాజా శ్రీ ఎస్డీ రంగారెడ్డి సత్తుపల్లి పట్టణ సిఐ శ్రీ కిరణ్ పిఆర్ఓ కె సాయిబాబా ఆర్ఐ మరియు బెటాలియన్ మినిస్టీరియల్ స్టాఫ్ మరియు ఆఫీసర్స్ కానిస్టేబుల్ ఆఫీసర్స్ హోంగార్డ్ మరియు సోర్సింగ్ సిబ్బంది ఎస్సీటిపిఎస్ మరియు వారి కుటుంబ సభ్యులు బ్రహ్మకుమారి సమాజం వారు పాల్గొనడం జరిగింది సంక్రాంతిలోపు డబుల్ బెడ్రూమ్ ఎండ పంపిణీకి చర్యలు తీసుకోవాలని రాష్ట రెవెన్యూ సమాచార గృహ నిర్మాణ శాఖల మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి అన్నారు శుక్రవారం మంత్రి ఖమ్మం ఎంపీ రామసాహెం రఘురామరెడ్డి జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ మున్సిపల్ కమిషనర్ అభిషేక్ అగస్త్య అదనపు కలెక్టర్లు డాక్టర్ పి శ్రీజా పి శ్రీనివాస్ రెడ్డిలతో కలిసి కలెక్టరేట్లోని కలెక్టర్ చాంబర్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లపై సమీక్షించారు ఈ సందర్బంగా మంత్రి మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాకపోతే ఎవరూ బాధపడాల్సిన అవసరం లేదని అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు అందుతాయని ఆ సందేశంగా బలంగా పెళ్లాలని మంత్రి అధికారులకు సూచించారు ఇక ఈ సమాపేశంలో ఖమ్మం ఆర్డీఓ నరసింహారావు హౌసింగ్ పీడి శ్రీనివాసరావు పాలేరు నియోజకవర్గ ప్రత్యేక అధికారి రమేష్ సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఆంగ్ల భాష పరిజ్ఞానం దశలవారీగా పెరిగేలా చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ ముజ్మిల్ ఖాన్ అన్నారు శుక్రవారం కొనుజర్ల మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు పాఠశాల నందు తరగతి గదులు డిజిటల్ క్లాస్ రూమ్లు తిరిగి విద్యార్థులతో ముచ్చటించారు వీ కెన్ లెర్న్ ఇంగ్లీష్ డిజిటల్ క్లాస్ రూమ్ లో ఇంగ్లీష్ బోధనను కలెక్టర్ పరిశీలించారు ప్రస్తుత కాలంలో ఇంగ్లీష్ భాషా పరిజ్ఞానం మాట్లాడే విధానంపై విద్యార్థులకు కలెక్టర్ అవగాహన కల్పించారు విద్యార్థులతో కలిసి ఇంగ్లీష్లో మాట్లాడారు తప్పైనా సరే మనం ఇంగ్లీష్ మాట్లాడటం రోజు ప్రయత్నించాలని విద్యార్థులను ప్రోత్సహించారు ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ బోధన కార్యక్రమం అమలవుతున్న విధానం ఉపాధ్యాయులు చెప్పే బోధన విద్యార్థుల భాషా పురోగతి పట్ల కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు వీ కెన్ లెర్న్ ఇంగ్లీష్ భాష అమలుపై జిల్లా కలెక్టర్ పాఠశాలలో విద్యార్థులకు అందుతున్న స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సు ఆంగ్లం మాట్లాడటంలో విద్యార్థుల పురోగతి పాఠశాల టైం టేబుల్ తదితర అంశాలపై వివరాలను తెలుసుకున్నారు ఈ సందర్బంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని ముప్పై నాలుగు ప్రభుత్వ పాఠశాలల్లో చదివే ఆరవ ఏడవ తరగతి విద్యార్థుల కోసం అమలు చేస్తున్న స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సును పూర్తి పూర్తిస్థాయిలో ఉపయోగించుకునేలా చూడాలని అన్నారు ఇంగ్లీష్ ఇంగ్లీష్లో విద్యార్థుల పురోగతి పరీక్షిస్తూ ఉండాలని విద్యార్థులు ఆంగ్లంలో మాట్లాడుకున్నారు మనం వారిని ప్రోత్సహించాలని అన్నారు రోజున మల్లికార్జునపల్లి యువ నాయకుడు సమీ మోడల్ బర్త్డే సందర్బంగా రాయ్కోడ్ మార్కెట్ కమిటీ చైర్మన్ మంతురు సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో మల్లికార్జునపల్లి కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు సమీ బర్త్డే సందర్బంగా ఆయన పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది ఈ యొక్క కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్ మహేష్ కురుమా మల్లికార్జునపల్లి యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సేహెచ్ గోపాల్ సోషల్ మీడియా ప్రమోద్ వాజిద్ మల్లికార్జునపల్లి డి కలింపాషా సోషల్ మీడియా మునిపల్లి మండల్ సోషల్ మీడియా ప్రమోద్ వీరందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ప్రభుత్వ జూనియర్ కళాశాల బుదేరాలో సావిత్రి బాయ్పులే జయంతి మహిళా ఉపాధ్యాయ దినోత్సవం సావిత్రి బాయ్పుల జన్మదినాన్ని పురస్కరించుకుని మహిళా ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించారు ఈ సందర్బంగా కళాశాల ప్రిన్సిపాల్ ఎస్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఆడవారికి విద్యను పంచేందుకు ఆడవారి స్థితిగతులు మార్చేందుకు సావిత్రి బాయిపులే ఎన్నలేని కృషి చేసిందన్నారు సమాజంలో సగభాగమైన ఆడవారిని ఆ రోజుల్లో ఘోరంగా అవమానించారు అనగారుని జనం ఆడవారు వేదాలు శాస్తాలు వినకూడదు కనకూడదు అంటూ అసమానతలు ఆచార్య వ్యవహారాలు సృష్టించారు తోటి మనుషుల పట్ల అమానుషంగా ప్రవర్తించారు కనీస అవసరాలతో పాటు చదువుకు కూడా దూరం చేశారు సంస్కరించడానికి జ్యోతిరావు పులే సావి పులే చదువు నేర్పించి సంస్కారవంతమైన జీవితాన్ని నేర్పించారు పులే సమాజం కోసం మార్పు కోసం ఆడవారందరూ చదువుకోవటానికి జీవితాంతం పోరాడాలని అన్నారు సావి పులే జయంతి జరుపుకోవడం శుభ పరిణామం తెలంగాణ గెస్ట్ లెక్చరర్ సంఘం రాష్ట ఆర్గనైజింగ్ ముద్దం సిద్దారెడ్డి వ్యక్తి జీవితాలను మార్చేది చదువు ఒకటేనని సావిత్రిబాయి పులే ఆదర్శంగా తీసుకుని ప్రతి ఆడవారు చదువుతూ ఎదగాలన్నారు ఈ కార్యక్రమంలో కవిత సాజాను సన్మానించారు అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల బూదెల్లలో ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న జి సుధాకర్ సీఎం కప్ పవర్ లిఫ్టింగ్ లో ఎంపికైన రాష్ట స్థాయిలో ఎనిమిదో స్థానం సాధించినందుకు గాను కళాశాలలు ఘనంగా సన్మానించడం జరిగింది ఈ కార్యక్రమంలో కళాశాల ఉపన్యాసక బృందం సుధాకర్ మారుతి అంబయ్య ఉదయ్ సంజయ్ జి రమేష్ ఎస్ రవికుమార్ సిహెచ్ రవి లైబ్రేరియన్ రమేష్ సాయిబాబా రాచన్న జూనియర్ అసిస్టెంట్ హితేందర్ కళాశాల విద్యార్థులు విద్యార్థులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు బీసీ సంక్షేమ సంఘం అధ్యకురాలు అడ్వకేట్ బి రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో మొట్టమొదటి మహిళా అధ్యాపకురాలు సావిత్రిబాయి పులే జన్మదిన వేడుకను మియాపూర్ ఆల్విన్ కాలనీ అడ్వకేట్ కార్యాలను ఘనంగా జరుపుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట ఐక్యవేదిక అధ్యక్షులు బేరీ రామచంద్ర యాదవ్ సిరిలింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీసీ కన్వీనర్ ఒంగోరు శ్రీనివాస్ మరియు బీసీ ఫెడరేషన్ అధ్యకులు ఆర్కే సాయన్న ముదిరాజ్ హాజరై సావిత్రిబాయి పులే అమర్హై సావిత్రిబాయి ఆశయాను సావిత్రిబాయి పులే అమర్హ్ ఆశయాలను పులే సాధిస్తామంటూ నినాదాలతో వేడుకలు కొనసాగించారు సావిత్రిబాయి చిత్రపటానికి పూల దండలు వేసి పూలతో సత్కరించి జ్ఞాపకం చేసుకున్నారు ఇక సావిత్రిబాయి పులే జన్మదిన వేడుకల్లో తెలంగాణ రాష్ట ప్రధాన కార్యదర్శి బి కృష్ణకిరణ్ యాదవ్ చర్లింగపల్లి ఉపాధ్యకుడు నర్సింగ్ ముద్రాజ్ తిరుపతి శివ యాదవ్ చారి మరియు అభిమానులు పెద్దలు బీసీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు బేరి రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ సావిత్రిబాయి పులను స్మరించుకుంటూ గొప్ప వ్యక్తిత్వం గల సామాజిక స్పృహ కలిగిన మహిళ మొదటి మహిళా ఉపాధ్యాయురాలని ఆమె చేసిన సేవలను జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఆ కాలంలో మహిళలకు విద్య లేని సమయంలో కూడా బాలికల పాఠశాల స్థాపించి మహిళలకు బాలికలకు విద్య అందించారని కొనియాడారు భర్త మహాత్మా జ్యోతిరావు పులే అడుగులో అడుగు వేస్తూ ఆయన వెంట పేదలకు దీనులకు సమాజ సేవ చేస్తూ కాలం గడిపారని వారి అడుగు జాడలో మనం నడిచి అందరికీ సేవ చేయాలని తొంభై శాతం ఉన్న మనం బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీ స్కల్పిని అధికారమే లక్ష్యంగా ఐకమత్యంతో పోరాటంతో ముందుకు వెళ్దామని బీసీ నాయకులకు కార్యకర్తలకు బీసీలందరికీ పిలుపునిచ్చారు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం మంత్రి వాసంశెట్టి సుభాష్పై అసత్య ఆరోపణ చేస్తే చూస్తూ ఊరుకోం తాళ్లపోలం గ్రామంలో దళిత యువకుడిపై జరిగిన సంఘటన బాధాకరం కట్ట గోవింద్ మరియు అతని కుమారునిపై కేసు నమోదు చేయాలన్నారు అలాగే తెలుగుదేశం నాయకుడిని చెప్పుకునే మేడిశెట్టి ఈశ్రేయులుపై చర్య తీసుకోవాలని పార్టీ సభ్యత్వం రద్దు చేయాలని కూటమి నాయకులు డిమాండ్ చేశారు ఈ రోజున ఆన్లైన్లో సభ్యత్వం చేసుకుని ఈ రోజుని ఏదో చిట్టి బలి జరుపుకుని ఏదో లబ్ధి పొందాలని ఆయన ఆలోచించడం అది కాదు మీరు ఏదన్నా సభ్యత్వం చేయించుకుని పార్టీ కష్టపడాలనుకుంటే సుభాష్ గారు పక్క నుండి మీరు ముందుండి నడిపించండి అంతే సుభాష్ గారు గురించి తప్పుడు ప్రసారాలు చెట్టిపల్లి గురించి ఏదో లబ్ధి పొందాలని మీరు చేస్తే అది తప్పకుండా మేము తిప్పి కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం అంతే కాబట్టి మీరు ఏది వెనక తీసుకోవాల్సిందిగా గారిని కోరుచున్నాం గత రాంజప్ప నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి ఈ విలేకరుల సమావేశానికి చేసినటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకు పాత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ మధ్యకాలంలో మేడ్ శట్ విజరాయల్ అనే ఒక వ్యక్తి మన యొక్క ప్రీతం నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు సుభాష్ గారి మీద అసత్య ఆరోపణలు నిరంతరం చేస్తూ ఉన్నాడు అయితే అతను నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని కార్యకర్తని చెప్పుకుంటూ ఈ ఆరోపణలు చేస్తూ ఆయన్ని పార్టీలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ పలచం చేసే ప్రయత్నం చేస్తున్నాడు కానీ యాక్చువల్గా చెప్పాలంటే అతను ఒక వైఎస్ఆర్ పార్టీకి ఒక కోవర్టుగా పనిచేస్తున్నట్టు చాలా స్పష్టంగా కనబడతా ఉంది ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో అతను ఎక్కడా కూడా ఈ తెలుగుదేశం పార్టీలో పనిచేసిన దాఖలాలు మాకు ఎక్కడా కనిపించలేదు మేమందరం కూడా నియోజకవర్గంలో నలుమూలలా కూడా తిరగడం పార్టీ విజయాన్ని కృషి చేయడానికి ఎంతో ప్రయత్నం చేసిన సందర్భంలో అతను ఎక్కడా కనిపించలేదు అదేవిధంగా తర్వాత కూడా మరి ఈ యొక్క కట్టా గోవింద్ గారు ఆ యొక్క పొలం విషయంలో మరి ఆ మణికంఠ అనే వ్యక్తి ఈ యొక్క పార్టీకి పనిచేయడం జరిగింది కట్టా గోవింద్ గారు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినప్పుడు కూడా ఇక్కడ పార్టీకి సంబంధం లేకుండా ఆ రికార్డు పరంగా అతనికి ఎవరికి న్యాయం ఉందో ఆ న్యాయపరంగా ఈ యొక్క పోలీస్ వ్యవస్థ కానీ కోర్టులు కానీ మరి జరుగు జరిపిస్తూ ఉంటారు అందులో ఇతను వైఎస్ఆర్ పార్టీ వ్యక్తుల ద్వారా వెళ్తూ ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని సంబంధించిన సందర్భంలో మన యొక్క రాష్ట్ర పార్టీ అధ్యక్షులైనటువంటి మన అచ్చెనాయుడు గారి దగ్గర కూడా మరి ఈ వ్యక్తి వీళ్ళని తీసుకుని వెళ్ళడం ప్రతి చోట వైఎస్ఆర్ పార్టీ నాయకులను తీసుకెళ్లి గారి మీద వేరుకొని ఆరోపణ చేయడం కూడా జరుగుతూ ఉంది అవన్నీ కూడా ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన బీజేపీ నాయకులు అందరూ పరిశీలిస్తున్నారో అబ్జర్వ్ చేస్తున్నారో నువ్వు ఒక కోవర్ట్గా పనిచేస్తున్నావు అది నువ్వు మానుకుంటే పద్ధతిగా ఉంటుంది లేకపోతే దానికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది నేను నోరు అదుపులో పెట్టుకో అసలు నువ్వు వైఎస్ఆర్ పార్టీ పనిచేస్తున్న కార్యకర్తగా ఉన్నావు తప్ప తెలుగుదేశం నాయకుడిగా ఎక్కడ కనిపించట్లేదు నువ్వు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు అని చెబుతూ మరి ఈ యొక్క మంత్రి గారిని మరి ఈ విధంగా చులకం చేయడం నీకు ఏంటి నువ్వు వైఎస్ఆర్ పార్టీ నుంచి నీకు ఏ విధంగా ముడుపులు తీసుకున్నావా లేకపోతే వైఎస్ఆర్ పార్టీ అధినాయకుల దగ్గర నువ్వు ఏం నిర్ణయం తీసుకుని మరి ఈ రకంగా పరిచయం చేస్తావో ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ విధంగా అటువంటి ప్రయత్నం కానీ చేస్తే కనుక ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ బీజేపీ కానీ ఉపేక్షించేది లేదు నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తిస్తూ ఉండు నువ్వు ఎట్టి బయట నీ పార్టీకి పనిచేయలేదు ఈ పార్టీ నాయకుడిని చెప్పుకునే అర్హత నీకు లేదు కాబట్టి ఖచ్చితంగా అవి తగ్గు తగ్గకపోతే దానికి తగిన మూల్యం చెల్లించుకోవడానికి మేమందరం నిన్ను నీ మీద రావడానికి సిద్ధంగా ఉన్నాం అదేవిధంగా మాకు మేమందరం తరఫున కూడా పార్టీ అధిష్టానాన్ని మేము విన్నవించేది మా గారిని విన్నవించేది ఏంటంటే అతను తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉందని చెప్తున్నాడు అతను పార్టీలో ఉండి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా అతని పార్టీ నుంచి తొలగించవలసిందిగా అతని సభ్యత్వం రద్దు చేయవలసిందిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇతను ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను నమస్కారం నా పేరు నల్విడ్ గౌరీ శంకర్ తెలుగుదేశం పార్టీ మాజీ మున్సిపల్ కౌన్సిలర్ రామచంద్రపురం ఈరోజు ఈ సమావేశాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఏర్పాటు చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే మేడ్సిట్ ఇజ్రాయిల్ శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి ఇతను మస్క్పల్లి గ్రామానికి చెందిన వ్యక్తి ఇతను రామచంద్రపురం నియోజకవర్గంలో నేను తెలుగుదేశం పార్టీ నాయకుడి చెప్పుకుంటూ మన మంత్రివర్యులు సుభాష్ గారి మీద లేనిపోని అసత్య ఆరో ఆరోపణలు చేస్తూ ఇతను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలుగుదేశం పార్టీలో ఏ విధమైన కార్యకలాపాలు ఎప్పుడూ చేయలేదు ఇతను తెలుగుదేశం పార్టీ నాయకుడు కాదు అయినప్పటికీ నేను ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిని చెప్పుకుంటూ సోషల్ మీడియాలో కేవలం ఫేస్బుక్ల్లో వాట్సాప్లో మాత్రమే ఇతను ఒక నాయకుడిగా చిత్రీకరించుకుంటూ సుభాష్ గారి మీద లేనిపోని అసత్య ఆరోపణలన్నీ చేస్తూ ఇతను మన తెలుగుదేశం పార్టీ కూటం ప్రభుత్వాన్ని కానీ సుభాష్ గారిని కానీ పలచం చేసే విధంగా ఇతను కార్యక్రమాలు డైలీ చేయడం జరుగుతుంది అయినప్పటికీ మేము చాలా సమయంలో ఉన్నాం ఇతను ఆగడాలు రోజు రోజుకి సృష్టించిపోతూ ఉన్నాయి ఇతను తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఇతను ఏ గతంలో ఏ కార్యక్రమాలైనా అటెండ్ అయినట్టు దాఖలా లేవు అలాగే ఇతను గతంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులైన మాజీ ఎమ్మెల్యే తోటతరు ముద్దుల గారి మీద ఆ రోజు అసత్య ఆరోపణలు చేస్తూ ఉండేవారు అలాగే గతంలో వైఎస్ఆర్ నాయకుడైన చిల్లుపోయిన రెండు గారి మీద కూడా అసత్యారోపణలు చేస్తూ ఉండేవారు అలాగే ఇప్పుడు ప్రజెంట్ మన మంత్రివర్యుల మీద కూడా ఇదే రకమైన ఆరోపణలు చేస్తూ అంటే ఇతను కేవలం బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తూ కేవలం అతను లాభాపేక్షతోనే పనిచేస్తూ ఎందుకంటే మంత్రిగారు ఏదో గారు ఫ్రెండ్ అని చెప్తున్నాడు ఇప్పుడు గతంలో ఏదో ఫ్రెండ్షిప్ ఉంటే ఉండొచ్చు కానీ పార్టీ పరంగా కానీ సుభాష్ గారు కానీ ఏ విధమైన ఈ గుజ్రాయిల్తో సంబంధం లేదు కానీ మంత్రివర్యులు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే ఇతను మంత్రివర్యుల మీద కూర్చుని కొన్ని డిమాండ్లు వినిపించడం జరిగిందంట ఆ డిమాండ్లు ఏంటంటే ఏదో ఆచరణ సాధ్యం కానీ హామీలు అంటే కోరికలు అంటే పెద్ద పెద్ద పదవులు కానీ అంటే మార్కెటింగ్ కమిటీ చైర్మన్ లాంటి పదవులు కానీ అలాగే ఇంకా భారీ ముడుపులు కానీ ఆశించడం జరిగింది అయితే అవన్నీ ఇప్పుడెప్పుడే ప్రజెంట్ అటువంటి నేను ఏమీ నీకు అటువంటి న్యాయం చేయలేదని మంత్రివర్యులు చెప్ప చెప్పినట్టు కూడా మా నోటీస్కి వచ్చింది దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన మీద ఏదో రకంగా పొరద చల్లాలి ఆయన్ని బెదిరించాలి బ్లాక్మెయిల్ చేయాలి ఆయన తన దారి తెచ్చుకోవాలని రోజు సోషల్ మీడియాలో ఓన్లీ ఫేస్బుక్లో రకరకాల ఆరోపణలు చేస్తూ ఇతను పప్పంగడు మక్తల్ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరైన మంత్రి జూపల్లి కృష్ణారావు ఎమ్మెల్యేలు వాకిటి శ్రీహరి మధుసూదన్ రెడ్డి తదితరులు ఈ సందర్బంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ పదవుల వల్ల మనకు వన్నె రావటం కాదని మన వల్ల పదవులకు వన్నె రావాలని అన్నారు నూతనంగా బాధ్యతలు స్వీకరించిన మక్తల్ మార్కెట్ కమిటీ పాలక వర్గానికి శుభాకాంక్షలు అభినందనలు తెలిపారు మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్న సమయంలోనే పార్లమెంట్లో ప్రత్యేక తెలంగాణ రాష్ట బిల్లు పాసై యావత్ తెలంగాణ ప్రజల దశాబ్దాల కల నెరవేరిందని ప్రజల ఆకాంక్షలను నెరవేర్చిన గొప్ప నాయకుడు మన్మోహన్ సింగ్ కు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎందుకు అర్పించలేదని ప్రశ్నించారు రాష్ట అప్పులపై అసెంబ్లీ సాక్షిగా బీఆర్ఎస్ నాయకులు అబద్దాల ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు ఇచ్చిన హామీలన్నింటినీ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుంటే ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక హామీలను నెరవేరుస్తుంటే నిందారోపణలు చేస్తున్నారని అన్నారు మార్కెట్ కమిటీ నూతన కమిటీని ఎన్నుకున్నటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వము అదే విధంగా ఈనాటి కార్యక్రమాన్ని పెద్దలు గౌరవనీయులు మన వల్ల పదవులకు బన్నీ రావాలనేదాన్ని మనందరూ కూడా భర్తీ పెట్టుకోవాలి ముఖ్యంగా ఈ యొక్క నూతనంగా ఎంపికైనటువంటి అయినటువంటి కార్యవర్గానికి మొత్తానికి కూడా నా సూచన విజ్ఞప్తి కరీంనగర్ జిల్లాలో ముల్గనూరు సొసైటీ ఉంది అంటే మార్కెట్ కమిషన్ ఒకసారి చూసి రావాలి ఎందుకంటే పురాతనమైన సుమారుగా నలభై యాభై సంవత్సరాల క్రితం అశ్వత్ రామరెడ్డి గారు స్టార్ట్ చేసింది ఈనాటికి కూడా ఎట్లా ఉందంటే రైతు అంటే సభ్యులకు అది మార్కెట్ కమిటీ అయినా ఇందువల్ల సింగ రైతు సోదరులకు ఎటువంటి కష్టం వచ్చినా అంటే ఆ కుటుంబంలో బిడ్డకు పెళ్ళైతే డబ్బులు ఇబ్బంది ఉంటే ఆ సొసైటీ అప్పిస్తారు అట్లాగే ఎవరైనా రైతు చనిపోతే ఆ ఖర్చులకు కూడా ఆ యొక్క సొసైటీ డబ్బు నుంచి ఉచితంగా ధన సంస్కారం చేస్తారు అంటే ఎటువంటి ఇబ్బందున అట్లాగే రైతులు పండించిన పంటకు మార్కెట్లో అమ్ముకోవడం కాకుండా సొసైటీ ద్వారానే మిల్లులు పెట్టించి రకరకాల కార్యక్రమం చేసి వాళ్ళ యొక్క అంటే వాల్యూ అడిషన్ ధాన్యానికి లాభం వచ్చే విధంగా మద్దతు కాదు దాని ద్వారా ఆ ఉంటే మిల్లింగ్ చేయించడం ప్యాకింగ్ చేయడం పల్లె పడితే నూనె మిల్లు పెట్టడం వాటిని ప్యాకింగ్ చేసి మార్కెట్ చేయడం అంటే ఈ విధంగా చేస్తూ అంటే నిరాకారంగా ఆ యొక్క ముందు సోటది అతి గొప్పగా ప్రాతదేశాల్లోనే అది గొప్ప సూసై చూసి రావాల్సిన అవసరం ఉంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది తప్పకుండా ఈ యొక్క ఈనాడు ఈ యొక్క మక్తల్ మార్కెట్ కమిటీ చైర్మన్ మక్కల్ మార్కెట్ కమిటీ చైర్మన్ అయినా ఇలా పాలమూరు జిల్లా మొత్తానికి సంబంధించి పాలమూరు ముద్దు బిడ్డనే సుమారుగా డెబ్బై సంవత్సరాల తర్వాత పాలమూరు బిడ్డనే ముఖ్యమంత్రి అయింది అది కూడా నాడు కొల్లాపూర్ సారీ కోడేరు కొడంగ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఉన్నారు ఈ పక్కన వంద శాతం ఈ యొక్క సొసైటీ కూడా ఈ యొక్క మార్కెట్ కమిటీ కూడా ఈ యొక్క మార్కెట్ కమిటీకి అవసరమైన అన్ని కూడా తప్పకుండా అవన్నీ కూడా సమకూర్తాయి దాని తోడు సమర్థునటువంటి శాసనసభ్యులుగా ఉన్నాడు ఆయన మాట్లాడుతూ ఉండడం చాలా అంటే వికాస్గా అంటే బాధ కూడా విధు అంటే ఎవరైనా అబద్ధాలని పదిసార్లు మాట్లాడి నిజమని నమ్మే పట్టి చూస్తుంది అంటే బట్టగాల్సి మీ పద్ధతిలో ఇరవై ఏడు సంవత్సరాల నుంచి నేను నమ్ముకున్న దేవుని ప్రమాణం చేస్తున్నా ఎవరి దగ్గర చేయించాడు మాట్లాడింది మాట మాట్లాడింది బాధ ఎవరైనా మాట్లాడితే బాధ తీసుకుంది తప్పు చేసిన వాడికి ఏమి కాదు మోగం పైన ముచ్చినా చూచేసుకుని కుదర్కోలేదు కాబట్టి మీ అందరి అదృష్టం వ్యాపార నాయకుడు ఒక మంచి వ్యక్తి కాబట్టి వంద శాతం ఈ యొక్క మార్కెట్ కమిటీ అయినా మక్క నియోజకవర్గ అభివృద్ధి కూడా అన్ని రకాల కట్టలు జరిపారు నిరా సుమారుగా అరగంట పైన మాట్లాడారు ప్రతి అంశం పైన ఈ యొక్క మక్కల నియోజకవర్గానికి సంబంధించినటువంటి వివిధ అంశాలపైన అభివృద్ధి గురించి ఏమేమి చేసింది ఇవన్నీ కూడా పూసపుచ్చినట్టుగా ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది ఇవన్నీ మంత్రాలు చెప్పారు రావు నిరంతరం ఇంతకు మాట మాట్లాడదాం నేను మీ అందరి మాటలు నైనా అర్థమైంది పదవులు రావాలంటే గతంలో కుదర కొనుక్కోవాల్సి వస్తూ ఉండే ఈ నియోజకవర్గానికి సంబంధించిన పదవులు రావాలంటే డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తూ ఉండే నిజమా కాదా నేను వింటా ఉన్నా నిప్పులు అయింది ఎవరు కదా ఒక రాదు మరి అటువంటిది కాకుండా పూర్తి పారదర్శకంగా పరిపాలన చేయాలన్న దృఢ సంకల్పతోటి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఈ యొక్క అన్ని రంగాలు కూడా అభివృద్ధి జరుగుతుంది పని మీ అందరికీ సవిన నిర్ణయం చేస్తూ ఈ సందర్భంగా రెండవది ఈ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈనాడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ఇలా మీరు అందరూ పేపర్లో టీవీలో వాట్సాప్లో చూస్తూ ఉన్నారు ఇష్టం వచ్చినట్టుగా ఈ ప్రభుత్వం ఏం చేయలేదు ఏం హక్కులు ఇచ్చిండ్రు రైతు భరోసా ఇస్తలేదు రైతు రుణమాఫీ కాలేదు అనే నిందారోపణం చేసే కాలే చేస్తా ఉన్నాను సో కడుపుకు అన్నం తిన్నాక కొద్దిగా ఇంగిత జ్ఞానం సిగ్గు సేర ఉండాలి అందుకని అసెంబ్లీ సాక్షిగా చెప్పినా నిజం మాట్లాడాలంటే కూడా ధైర్యం కావాలి ఎందుకు జరిగింది పరిస్థితి నిన్న బిఆర్ఎస్ నాయకులు శాసనసభలో మన్మోహన్ సింగ్ గారు మన మనం పదమూడు రోజు పదమూడు రోజు పదకొండు రోజులు తన సంస్కరణ సభ తీసుకున్న సందర్భంలో శాసనసభలో గొప్పగా మాట్లాడింది కానీ ఏం కష్టం వచ్చింది కాలేదా చేరేదా కట్టబెట్టుకుని నడుస్తున్న కేసీఆర్ ఎందుకు వెళ్ళిపోలే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని మన్మోహన్ సింగ్ గారు ఆయన ఆధ్వర్యంలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఇస్తే తెలంగాణలో ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీకి నష్టం వస్తుందని తెలిసి కూడా అరవై సంవత్సరాల కల నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష అని చెప్పని అందరినీ ఒప్పించి మేపించి బిల్లు పాస్ చేసి తెలంగాణ రాష్ట్రం ఇస్తే గొప్పగా మాట్లాడారు సోనియా గాంధీకి దండం పెట్టిండు ఆనాడు మన్మోహన్ సింగ్ మాట్లాడు ఏ దశ వచ్చింది మన గ్రామాలలో మన గ్రామాలలో ఎవరు చనిపోతే ఎక్కడో ఇంటికి పోయి అక్కడికి పోయి మన ధమన సంస్కారం పాల్గొంటాం మరి ఇంత ఇన్ని సంవత్సరాల కల తెలంగాణ రాష్ట్రం మనకు వచ్చిన తర్వాత కూడా కనీసం అంత గొప్ప వ్యక్తి భారతదేశాన్ని కష్టాల నుంచి బయటపడేసే వ్యక్తి ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడేసిన వ్యక్తి మరి సోనియా గాంధీ గారి నాయకత్వం మనోజ్ వారి ఆధ్వర్యంలో తెలంగాణ టౌన్ కు చెందిన బీఆర్ఎస్ నాయకులు కాడం శ్రీనివాస్ ఈ రోజు భారతీయ జనతా పార్టీలో చేరటం జరిగింది ఇక వారికి బీజేపీ కండువని కప్పి పార్టీలోకి ఆహ్వానించారు బీజేపీ నాగురు కర్నూలు జిల్లా అధ్యకుడు కొల్లాపు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ ఎల్లేని సుధాకర్ రావు ఇక దేశంలో నరేంద్ర మోదీ పాలన పేద ప్రజల కోసం వారు అమలు చేస్తున్నటువంటి పథకాలు నియోజకవర్గంలో ఎల్ఏని సుధాకర్ రావు చేస్తున్న పోరాటానికి మెచ్చి బీజేపీ పార్టీలో చేరుతున్నట్టుగా కాడం శ్రీనివాస్ జరిగింది ఇక కొల్లాపు నియోజకవర్గంలో బీజేపీ పార్టీ జెండా ఎగరవేటమే లక్ష్యంగా సుధాకర్ రావు నాయకత్వంలో పనిచేస్తానని ఈ సందర్భంగా వారు సందర్బంగా అనంతరం సుధాకర్ రావు మాట్లాడుతూ నియోజకవర్గంలో బీజేపీలోనికి చేరికల పర్వం మొదలైందని ఒక్కొక్కరుగా బీఆర్ఎస్ ను కాంగ్రెస్ను వీడి బీజేపీలో చేరుతున్నారని స్థానిక సంస్థల్లో అత్యధిక ప్రజాప్రతినిధులు గెలిపే లక్ష్యంగా ప్రతి నాయకులు కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం సంగారెడ్డి మహిళా సంఘాల సభ్యులకు ఇరవై ఐదు లక్షల చెక్కు పంపిణీ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి చర్యలు రాష్ట రెవెన్యూ సమాచార గృహ నిర్మాణ శాఖల మంత్రివర్యులు పొంగులేటు శ్రీనివాస్ రెడ్డి పదిహేనవ బెటాలియన్ లో ఘనంగా పాసింగ్ అవుట్ పరేడ్ విద్యార్థులకు ఆంగ్ల భాష పరిజ్ఞానం దశలవారిగా పెరిగేల చర్యలు జిల్లా కలెక్టర్ ముజ్మిల్ ఖాన్ ప్రభుత్వ జూనియర్ కళాశాలల బుదేరాలో సావిత్రి బాయిపులే జయంతి మహిళా ఉపాధ్యాయ దినోత్సవం మస్తాల్ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరైన మంత్రి జోపల్లి కృష్ణారావు ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ కీప్ వాచింగ్ న్యూస్ వాచ్